దంచి కొట్టబోతున్న వర్షాలు. సో మనం చూసుకున్నట్లయితే శుక్రవారం నాడు ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే దంచి కొట్టబోతున్నాయి. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, గురువారం నాడు ఆకాశం మేఘావృతమై ఉంటుందని, కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడతాయని చెప్పాం. సో యాజ్ it is అయితే అలాగే జరిగింది. ఇప్పుడు మనం శుక్రవారంకి సంబంధించి చూసుకుంటే తెలంగాణ ఏపీలో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. సో మీరు చూసుకోవచ్చు ఏ విధంగా మనకి రేపు వెదర్ రిపోర్ట్ అంటే మనకి శుక్రవారం ఉండబోతుందని చూసుకున్నట్లయితే శుక్రవారం నాడు మనకి కృష్ణా, గుంటూరు ఏరియాలో వర్షాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా లాస్ట్లోని కర్ణాటకను ఆనుకొని ఉన్న మనకి అనంతపురం, చిత్తూరు మధ్యలోని ఉమ్మడి జిల్లాల మధ్యలో కొన్ని ప్రాంతాల్లో మాత్రం చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణకు మాత్రం భారీగా వర్షాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. తెలంగాణలో దక్షిణ తెలంగాణ, అదేవిధంగా హైదరాబాద్లో భారీ వర్షాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక ఉత్తరాంధ్రలో చూసుకుంటే అంతవరకు పెద్దగా అయితే అవకాశం అయితే పెద్దగా వర్షాలు అయితే రావు. ఆకాశం లైట్గా మేఘావృతం ఉండే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా అయితే ఉండబోతుంది అనమాట మనకి శుక్రవారం నాడు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.